ఇంతకుముందు మీకు అసలు ఈ ప్రోగ్రాం ఉద్దేశం ఏంటో చాలా చక్కగా చెప్పారు. NDA ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో వార్డులు కలిపి మీటింగ్లు ఏర్పాటు చేసుకుని దాదాపుగా టౌన్లోన, గ్రామాల్లోన, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గాలు అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని మీ ముందుకు ఈ వంద రోజుల్లో మేము ఏం చేశాం, మేము చేసిన ఘనత ఏంటి అని చెప్పుకోవడానికి వంద రోజుల్లో అని చెప్పి మీరు పెద్దగా ఏర్పాట్లు చేసుకొని మీటింగుల్లో మాట్లాడుతున్నారు. అసలు మీరు చేసిన మంచి ఏంటి, మేము చేసిన మంచి మెగా డిఎస్సి ఎప్పుడైతే మేము ఎలక్షన్లోనే హామీ ఇచ్చామో మెగా డిఎస్సి ఏర్పాటు చేసి అనేక మందికి జాబులు ఇస్తామని చెప్పి ఇచ్చాము. దాదాపుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు జాబులు మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాలేదు, నిరుద్యోగులు ఎక్కువైపోయినారు, ఉద్యోగ అవకాశాలు లేవు. పొట్ట చేత పట్టుకుని చాలా మంది మన పిల్లలు వేరే రాష్ట్రానికి వెళ్ళారు. బెంగళూరు, హైదరాబాద్కు వలస వెళ్ళి అక్కడ చిన్న చిన్న జాబులు చేసుకుంటూ మీకు డబ్బులు పంపించే విధంగా ఉంది. ఆయన హామీ ఇచ్చినట్టు నేను డిఎస్సి ఏర్పాటు చేస్తానన్నారు, కానీ ఎలక్షన్ చివరిలోన ఆరు వేల పోస్టులతోన తూతూ మంత్రంగా డిఎస్సి ఏర్పాటు చేశారు. కానీ మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా మోదీ గారు చెప్పినట్టు మెగా డిఎస్సి ఏర్పాటు చేసి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు ఏర్పాటు చేసిన ఘనత మా ప్రభుత్వానికే దక్కుతుంది అని, ఇది మేము చేసినటువంటి ఘన విజయం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. నా మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేయడానికి ఒక్క సైన్ చాలమ్మా. చంద్రబాబు గారు చేసిన ఒక్క సైన్తోన ఇరవై రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక మందికి పెన్షన్లు పంచడం జరిగింది. ఇది మేము చేసిన రెండవ ఘన విజయంగా మేము చెప్పుకుంటున్నాము. వాళ్ళు కూడా కొంతమంది మీ హస్బెండ్లు అయితేనేమి ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు. వాళ్ళకి పదహైదు ఇరవై తారీఖులు వచ్చినా కూడా.
అమరావతిని నిర్మాణం చేసే విషయంలో కావచ్చు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ జీవనాడి అయినటువంటి పోలవరం నిర్మాణం విషయంలో కావచ్చు, అలాగే ఉద్యోగాలు లేక పొట్ట చేతను పెట్టుకొని వలస వెళ్తున్నటువంటి డిగ్రీ చేసి పీజీ చేసినటువంటి యువతి యువకులకు ఉద్యోగ కల్పన విషయం కావచ్చు, అది స్థానికంగా కావచ్చు, లేకపోతే ఈ రాష్ట్ర రాష్ట్ర పరంగా మిగతా చోట్ల పరిశ్రమలు ఏర్పాటు చేసి కావచ్చు. ఇవన్నీ మీరు ఐదేళ్లలో చూస్తారు. నిర్ణయం మీకు వదిలేస్తాం. ఐదేళ్ల తర్వాత గత ఐదేళ్లది మీరు గుర్తుపెట్టుకోండి మైండ్లో, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమేమి చేశారనేది, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఏం చేస్తామనేది కూడా మీరు అందరూ గుర్తుపెట్టుకోండి అమ్మా. ఎందుకంటే అమ్మా నేను ఒక ఓపెన్గా చెప్పగలను, మీకున్నంత తెలివి నేను అంటే మహిళల్ని నేను ఈ ఈ సందర్భంగా మీరు ఎక్కువ ఉన్నారని నేను పొగడట్లేదు. మీకున్నటువంటి సమయస్ఫూర్తి, మీకున్నటువంటి ఆలోచన తొందరగా మగవాళ్ళకు కూడా రాదు. ఎందుకంటే వాళ్ళని కూడా సరిగ్గా సరైన దారిలో పెట్టగల శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు మా అక్క చెల్లెమ్మలు. నేను అందుకే నేను తెలియజేసేది ఏమంటే, మంచి చెడుని ఒక్కసారి మీరు బేరీ చేసుకోండి ఐదేండ్ల పాలన తర్వాత. కానీ మాట ఒకటే ఇస్తున్నానమ్మా తప్పకుండా అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి పార్థసారథి గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు కావచ్చు, అలాగే కృష్ణమ్మక్క గారు కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నేను కావచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, మిగతా బీజేపీ నాయకులు కావచ్చు. అమ్మ ఇంకా మూడు నెలలు అయింది, మూడే నెలలు అన్నిటినీ చక్కదిద్ది అధికారులు మీ ముందుకు పంపించడానికి మాకు ఇంకా ఈ సమయం సరిపోదు. కానీ ఇంకొక రెండు నెలలు ఆగండి. ఆగిన తర్వాత ఏ పేద ఇంటికి కష్టం వచ్చినా కూడా ఈ మూడు పార్టీల నాయకులు మీ ముంగిట ఉండే తీరుతారని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే కదమ్మా ఇది కావాలని కుట్రలు. ఎందుకంటే ఈరోజు మేము రాజకీయాలు చేస్తున్నామంటే ఊరికే చేయట్లే. చాలా మంది అనుకుంటుంటారే మల్లప్పని ఏదో రాజకీయం చేస్తున్నారు, ఏ భూపాలన్న ఏదో చేస్తున్నాడు, పార్థసారథి గారు వచ్చినారు ఏదో చేస్తున్నారు, కృష్ణమ్మకి ఏదో చేస్తుంది, మీనాక్షి నాయుడు అన్న ఏదో చేస్తున్నాడు. కాదు, దీంట్లో ఎన్నో కుట్రలు కుతంత్రాలని ఛేదించి మీకోసం రాజకీయాలు చేసుకుంటూ వస్తున్నాం. మేము ఈరోజు జవాబుదారీగా చెప్పగలం, జవాబుదారీగా మీ మీద ధరల భారం పడదు ఈ ఐదేండ్లు, మీ పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తాం ఈ ఐదేండ్లలో. ఆదోని నియోజకవర్గంలో రోడ్లను బాగు చేస్తాం, డ్రైనేజీలను బాగు చేస్తాం, ఐదేండ్లుగా మూసిపెట్టినటువంటి టిడ్కో ఇళ్లను మీకు అందిస్తాం, చెడిపోయినటువంటి పనికిరాని జగనన్న కాలనీని తీసేసి మీకు సొంత గూడులో ఈ ఐదేండ్లలో నివాసం ఉండేటట్లు అటువంటి ఆమోదయోగమైనటువంటి ఇళ్లను నిర్మిస్తాం. ఇది అది అని కాదమ్మా, మీ సంతోషానికి ఎవడు అడ్డుపడినా ఊరుకునే ప్రసక్తే లేదు. మీ సంతోషానికి ఎనీ టైం మమ్మల్ని పిలిచినా కూడా మీ ముంగిట వాళ్తామని చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం.
నేను ఈ వంద రోజుల్లో చెప్తాను, గ్యారంటీగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ లీడర్లు అయ్యి వాళ్ళ సమస్యలు ప్రత్యక్షంగా వచ్చి పరోక్షంగా వచ్చి అర్ధరాత్రి ఫోన్ చేసి చెప్పినా కూడా రెస్పాండ్ అవుతాడు మన పార్థసారథి గారు. అది నేను గ్యారంటీ చెప్పుకున్నా ఈ వంద రోజుల్లో. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, ఎన్నో గొడవలు కుట్రలు అవన్నీ జరిగాయి. కానీ ఈ వంద రోజుల్లో అటువంటిది ఏమేం జరగలేదు మన ఆదంలో. అదేవిధంగా మీరు చూసే ఉంటారు, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలని ప్రతి ఒక్కరూ ఈ గత పదే పదిహేను నుంచి ప్రతి ఒక్కరు కోరుకున్న వాళ్ళే. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా మన ఎమ్మెల్యే గారు వచ్చి అభివృద్ధి చేస్తున్నాడు. ఇంకొక ఐదేళ్ళలో ఆంధ్రప్రదేశ్ మొత్తం మన ఆదోని వైపు చూస్తా చూసేటట్లు మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా మనం దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. నేను అంటే నా ఇంటెన్షన్గా ఏం చెప్పట్లేదు. మనకు అభివృద్ధి కావాలంటే కొన్ని డిస్ట్రాయ్ చేయాల్సి వస్తుంది. ఎందుకు చేయాలంటే చెప్తున్నా చూడి, మొన్న రీసెంట్గా విజయవాడలో వరదలు రావడానికి మెయిన్ కారణం ఏం తెలుసా? సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేక అక్కడికక్కడే రోడ్లకి ఇల్లు కట్టి, ఇంకొక వంకులో ఇల్లు కట్టి, ఇంకొక చోట కట్టి, దానివల్ల మొత్తం విజయవాడ మొత్తం మునిగిపోయింది. మీరు నమ్ముతారో నమ్మవో, ఇంకొక ఐదు నుంచి పది సంవత్సరాలు మనం ఆదోని రోడ్డు వైడనింగ్ కానీ బైపాస్ కానీ కాకపోతే ఖచ్చితంగా రెండో విజయవాడ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలా ప్రతి ఒక్కరూ.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఇంత వంట లేదు. ఈ రోజు వరకు వైసీపీ పార్టీ కార్యకర్తల్ని మిగతా పార్టీ కార్యకర్తలు కూడా సోదర సమానులుగా, సోదరి మనుల సమానులుగా చూస్తున్నటువంటి వ్యక్తిత్వం మా ఎన్డీఏ కూటమిది. దయచేసి మీ మీ స్వలాభం కోసం ఎన్డీఏ కూటమికి చెందినటువంటి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు పేద ప్రజలతో అనేటువంటి మాటలు ఎవరైనా మాట్లాడితే అమ్మా దయచేసి మీరందరూ మాకు మద్దతుగా నిలబడండి. ఈ రోజు అక్కడ ఆడబిడ్డలు చాలా మంది వచ్చినారు, మేము కూడా ఇబ్బంది పడతాం, ఈ ఎంక్రోచ్మెంట్ వస్తాయి. ఒక్కటే చెప్తున్నాను, ఒకవైపు ఇబ్బంది పెట్టినా వంద వైపుల సంతోషం పెట్టేటువంటి సత్తా ఉన్న నాయకులు మేము, సత్తా ఉన్న నాయకులు, ఇది గర్వంగా చెప్పుకుంటాం మేము. ఈ రోజు నుంచి ప్రతిరోజు లెక్కేసుకోండి, ప్రతిరోజు లెక్కేసుకోండి. మీకోసం తప్పకుండా ఈ మిగిలినటువంటి యాభై తొమ్మిది నెలలు, ఈ వంద రోజులు కూడా పనిచేసినాం, మిగిలినటువంటి ప్రతిరోజు మీకోసం పనిచేస్తాం. ఒక నాయకుడు.
వాళ్ళు కూడా ఆశీర్వదించారు. అది మనం నిరూపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఇది నొక్కి ఒక్క అని చెప్తున్నాను. మనము అభివృద్ధి చేయాలి. అభివృద్ధికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ, మీడియా మిత్రులు అందరూ కూడా సహకారం చేయాలి. ఎందుకంటే ఊరు బాగుంటే దేశం బాగుంటుంది, మనమందరూ బాగుంటాం. ఊరిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఒక ఎమ్మెల్యే గారి మీదే ఉండదు, ప్రతి ఒక్క పౌరుని మీద ఉంటుంది.
దాని దానికి ప్రతి ఒక్క పౌరులు కూడా స్పందించాలి. ఉన్నాయి ఆ డ్రైన్ల మీద చాలా మంది కట్టడాలు కట్టుకున్నారు. ఇప్పుడే మన సోదరుడు చెప్పారు విజయవాడ పరిస్థితి ఏమైందనేది. ఇట్లా మనము కూడా మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి. ఎవరో చాలా తక్కువ వస్తారు నాయకులు, అటువంటి నాయకులు మన అదృష్టానికి వాళ్ళు ఉన్నారు. పార్థసారథి గారిని తీసుకొని టౌన్లో నుంచి మల్లప్ప గారిని తీసుకోండి, ఇంకా మీనాక్షి నాయుడు గారిని, ఇట్లా అంతా మంచి నాయకులంతా ఒక సైడ్కి వచ్చారు. రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ప్రధాని మోదీ గారు, ఇట్లా ఒక్క అదే చెప్పాను నేను, ఆంధ్ర రాష్ట్రానికి కూడా మంచి గ్రహణం వచ్చిందని చెప్పడానికి అదే నిదర్శనం. పై నుంచి కింద వరకు అందరూ మంచి వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో గిన మన ఆదోని డెవలప్ కాకపోతే దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ టైంలో గిన మన ఆదోని డెవలప్ కాకపోతే ఇంకొక పదేండ్లు మన ఆదోని డెవలప్ అయ్యేకి అవకాశమే లేదని నేను ఈ సభాముఖంగా గంటాబలంగా చెప్తాను. సహకారాలు అందించండి. ఖచ్చితంగా ఆదోని అభివృద్ధి చేసే విషయంలో పార్థసారథి గారి నాయకత్వంలో NDA కూటమి నాయకులందరూ కూడా ప్రజల కోసం పనిచేస్తారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.
చాలా సంతోషం అమ్మా. వంద రోజుల పండగ. మనం నేను నన్ను మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపించి వంద రోజులైందమ్మా, అంతేనా? వంద రోజుల ముందు మీరు ఓటేసి నన్ను ఎమ్మెల్యే గెలిపించినారు. మేమంతా కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకున్నాం, మా పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేసుకున్నాం. సో ఈరోజు ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చింది. తేడా గమనించాలని మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. తేడా గతంలో గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యేకి నాకు ఉన్న తేడాని మాత్రం ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు పరిపాలనకి ఇప్పటి పరిపాలనకి ఆలోచన ఒకటిసారి చేయండి. నేను నన్ను గుర్తుపడతారా మీరంతా? గుర్తుపడతారమ్మా? నాకు ఓటేసి గెలిపించారు మీరు, తెలుసో తెలీదు. నేను నిరంతరం ప్రజల మధ్య ఉండడానికి ప్రయత్నం చేస్తాను.
రోజు మామూలుగానే ఏడు గంటలకు లేస్తాను. వీలైనంత వరకు ఎక్కడో వార్డులో తిరుగుతాను. మీ అక్కలు చెల్లెళ్ళు బయటకు వస్తారు, ఏ మాకు నేను నీళ్లు లేవంటారు, రోడ్డు లేవు అంటారు, డ్రైనేజ్ బాగాలేదంటారు, మాకు ఇల్లు లేవు అంటారు, అసలు ఏమి చేయరా మీరు అని అడుగుతారు. అవన్నీ వింటాను ఓపికగా. అదే నాకు టిఫిన్, టిఫిన్ కాఫీ ఏదైనా ఉంది అంటే మీరు తిట్టే తిట్లే నాకు ఆనందం, నాకు టిఫిన్ కాఫీ లాగా అనిపిస్తుంది. ఇవన్నీ ఓపికగా వింటాను. పది పదిన్నర పదకొండు అవుతుంది. అప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ కాసేపు అట్లా ఎవరో వెయిట్ చేస్తుంటారు కదా ఇంట్లో చేస్తారు. మళ్ళీ మధ్యాహ్నం ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. సాయంకాలం మళ్ళీ నాలుగు గంటలకు బయలుదేరుతాను. మళ్ళీ పోతే మళ్ళీ ఇదే ఉంటుంది, నీళ్లు లేవు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, అది లేదు, ఇది లేదు అనే మళ్ళీ తిట్లు. అదే కాఫీ, అదే టీ, అదే టిఫిను. మళ్ళీ రాత్రి ఏ పదకొండు గంటలు అవుద్ది నేను ఇంటికి వెళ్ళి పడుకునే లోపల పదకొండు. రోజుకు పదహైదు గంటలు నేను ప్రజల మధ్య ఉంటా ఊర్లో ఉంటే. ఊర్లో లేకపోతే కుదరదు, విజయవాడ పోయినప్పుడు అక్కడ ఇక్కడ కుదరదు. కానీ పదహైదు గంటలు మీ మధ్యనే తిరుగుతూ ఉంటా. చాలామంది నా వీడియోలు చూసి ఫేస్బుక్లో చూసి ఎందుకంటే తిరుగుతావు నువ్వు, ఎమ్మెల్యే అయిపోయినావు కదా, ఐదైదు సంవత్సరాలు పడుకోవచ్చు కదా హాయిగా, నీకేమయ్యా కాళ్ళ మీద కాలు వేసుకొని నిన్నెవరు పీకేవాళ్ళు లేరు, నిన్నేమి చేయరు కదా. నేను అన్నాను, అయ్యా అట్లా కాదు, మా వాళ్ళు ఇప్పుడు పెద్దలు చెప్పారు, ఈ వార్డులోనే నాకు పదహైదు వందల ఎనభై నాలుగు ఓట్లు మెజారిటీ. మెజారిటీ అంటే ఆ పార్టీకి పోగా మిగిలిన ఓట్లు నాకు. ఎందుకు వేసినారు కదా, ఇంతకు ముందున్నటువంటి ఎమ్మెల్యే ఏమి చేయడని, ఎప్పుడో ఎలక్షన్లప్పుడు మాత్రమే వస్తాడు, మళ్ళీ ఎలక్షన్లప్పుడు మాత్రమే మళ్ళీ కనపడతాడు నాకు ఓట్లు వేయమని. మధ్యలో ఒకడు నేను రౌడీ, నేను గూండా, నేను కబ్జా అని ఒకడు కనబడుతుంటాడు ఇక్కడ. ఎవరన్నా పాపం మా మహేష్ యాదవ్ లాంటి వాళ్ళు ఏమయ్యా ఇంత దుర్మార్గం చేస్తారంటే వాళ్ళని కొట్టడానికి పోతారు, వాళ్ళ ఇండ్ల మీదకి పోతారు. అట్లంతా చేసేది ఒకప్పుడు. అట్లా కాదు, నేను ప్రజల్లో ఉండాలనుకుంటున్నాను. ఓట్లేసిన వాళ్ళు అడగరా? అడుగుతారా అడగరమ్మా? ఓట్లేసింది ఎందుకు? అడగడానికి ఏదో పని చేస్తామనే కదా. ఓట్లేసిన వాళ్ళకు అడిగే హక్కు ఉంటుంది, ఓట్లేసిన వాళ్లకు తిట్టే హక్కు కూడా ఉంటుంది, దగ్గరుండి పని చేయించుకునే హక్కు కూడా ఉంటుంది. నేను అందుబాటులో ఉండాలి కదా, అంతే కదమ్మా. నేను అందుబాటులో ఉండాలని జనం జనంతో జనాల మధ్య తిరుగుతానే ఉంటా, తిరుగుతానే ఉంటా, తిరుగుతానే ఉంటా. రాబోయే ఐదేళ్ళు ఇట్లాగే తిరుగుతా, మీ ఇండ్ల దగ్గరే ఊరికే ఊరికే వస్తూనే ఉంటా.
పని చేయడం అంటారా, చేస్తా ఉన్నా. ఎందుకంటే నేను ఎమ్మెల్యే నన్ను నేను ఎమ్మెల్యే అవ్వడం కాదు, మీరు నన్ను ఎమ్మెల్యే చేసిన తర్వాత ఇప్పుడు గుర్తుపెట్టుకోండి అమ్మా, నాకు ఈ మైక్ ఇచ్చినా, ఈరోజు నాకు ఈ గౌరవం వచ్చినా, నన్ను స్టేజ్ మీద నిలబెట్టినా అవన్నీ మీ వల్లనే తప్ప నా గొప్పతనం ఏమీ లేదని మాత్రం మీరందరూ అర్థం చేసుకోండి. మీ వల్ల మాత్రమే నేను ఎమ్మెల్యే అయినా. మీరు ఓట్లేస్తేనే నాకు ఎమ్మెల్యే హోదా వచ్చింది, పదవి వచ్చింది. నన్ను ఈ నాయకులందరూ, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకులు నన్ను మోస్తేనే ఈరోజు నేను ఎమ్మెల్యే హోదాలో కూర్చున్నా, ఆదోని ఎమ్మెల్యేగా నేను పేరు తెచ్చుకుంటా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చింది మీళ్ళే. రూపాయలు ఇల్లు వదిలిపెట్టి వచ్చేసినారు. నేను పోయి చంద్రబాబు నాయుడు గారిని అడగలుగుతానా, నాకు ఇప్పుడు డబ్బులు కావాలి అర్జెంటుగా ఆదోని గారిని అడగలుగుతానా? ఆయన డబ్బులు ఇచ్చేది కాదు, నేనే జోలు పట్టుకుని ఊరంతా తిరిగినా. చూసారా లేదా వీడియో మీరు చూసారమ్మా? జోలు పట్టుకుని ఊరంతా తిరిగి రూపాయి రూపాయి తీసుకొని మనమే చంద్రబాబు నాయుడికి డబ్బులు ఇద్దాం, అక్కడున్న వరద వరదల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళని మనకు కనీసం అన్నమన్నా పెడతారు, కానీ కనీసం బట్టలన్నా ఇస్తాడు అని ఊరంతా తిరిగి డబ్బులు కలెక్ట్ చేసి మనమే ఇంకా చేస్తా ఉన్నాం, ఇస్తాం ఆయనకు కూడా కొద్దిగా. ఆ పరిస్థితి రాష్ట్రం అంతా కూడా అయినప్పటికి కూడా అయినప్పటికి కూడా ఇక్కడ కష్టం ఉంది కదా, కేంద్ర ప్రభుత్వం దగ్గర కష్టం, అక్కడ వరదలు లేవు కదా. నరేంద్ర మోదీ గారు రాష్ట్రాన్ని ఆదుకున్నాడు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పనికి ఆహార పథకం అని ఎన్ఆర్జీఎస్ పథకం కింద డబ్బులు వేసినారు. డబ్బులు వేస్తే మనకు ఇరవై ఆరు రోడ్లు శాంక్షన్ అయినాయి. అంటే అవన్నీ కూడా పల్లెటూర్లకు వేసే రోడ్లు. మనకు నలభై మూడు గ్రామాలు ఉన్నాయి కదా, నలభై మూడు గ్రామాలకు రోడ్లు వేసేటువంటి పని ఇచ్చినాడు నరేంద్ర మోదీ. ఆ పని ఇప్పుడు మొదలవుతాంది. ఓ ఊరికి పోయి నేను చూస్తా ఉన్నా, ఎక్కడ రోడ్డు వేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలా అని చూస్తా ఉన్నాను. ఒక నెల రోజుల్లో ఆ రోడ్లు, పల్లెటూర్లకు రోడ్లు వేయడం మొదలు పెడతాయి. ఇరవై ఆరు పల్లెకు మొదలవుతాయి. దాంతోపాటుగా మంచినీళ్లకు సంబంధించి మీకు మీరు గుర్తుంచుకోవాలి, ఎలక్షన్స్లో టైంలో నేను తిరుగుతున్నప్పుడు మన రామ్జల చెరువు ఉంది, తెలుసు కదా రామ్జల చెరువు మీకు అందరికీ తెలుసా తెలీదమ్మా? రామ్జల చెరువులోంచి ఒకప్పుడు మనం నీళ్లు తాగేదంట. నేను ఎలక్షన్లకు వచ్చేసరికి దాంట్లో నీళ్లు తాగి జనాలు చచ్చిపోతున్నారు అని చెప్పారు నాకు. నేను ఎన్నికల్లో చెప్పిన, నాకు ఓటేసి గెలిపించండి, నేను ఎమ్మెల్యే అయిన మరుక్షణమే దాన్ని క్లీన్ చేస్తానని చెప్పినాను. చెప్పినా లేదా? అంతే, ఎమ్మెల్యే అయిన మరుక్షణమే మున్సిపాలిటీ ఇంజనీర్లందరినీ పట్టుకొని ఆ చెరువు నిండా ఉన్నటువంటి విషము నీళ్లు, విషము నీళ్ళని తోడి బయటికి వేయాల. ఎన్ని మోటార్లు పెట్టినామంటే ఆ విషం నీళ్లు తోడడానికి ఆ కంపు, ఆ నీళ్లు భయంకరమైన వాసన. దాన్ని తోడి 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 ముప్పై రోజులు తోడినామమ్మా ఆ నీళ్లు బయటపడేయడానికి. అంత విషం లోపల స్మెల్ అంతా వచ్చింది. మొత్తం క్లీన్ చేసి దాని కిందంతా కూడా బ్లీచింగ్ పౌడర్ వేసి మొత్తం నీళ్లు తీసేసి ఆ చెరువు అంతా శుభ్రం చేసి దాంట్లో ఉన్న ప్లాస్టిక్ మనోళ్ళు ఇంకో విచ్చి మంచి నీళ్లతో మొన్న పడిన వర్షాలకి బ్రహ్మాండంగా నీళ్లు చేరి కలకల్లాడుతా ఉంది, శుభ్రంగా ఉంది. ఆ నీళ్లు మనం వేసవి కాలంలో తాగుతాం. ఇది నేను ఈ మూడు నెలల్లో చేసిన పని. అది చాలా మంది నా దగ్గరకు పేపర్ పట్టుకొచ్చేవాళ్ళు. ఏంటని చూస్తే మా పిల్లలకి హాస్టల్ సీటు కావాలా, హాస్టల్ సీటు కావాలా అనేది. ఈ ఊర్లో చుట్టుపక్కల అందరూ కూడా సుగ్గికి పోతారు, అంటే వలస పోతారు. చదువు ఎట్లా వస్తుంది? ఎక్కడో చోట బంధువుల ఇంట్లో పెట్టేది. బంధువుల ఇంట్లో పెడితే సరిగా చూసుకుంటారా అమ్మ మీరు చెప్పండి? చూసుకోరు. అందువల్ల వాళ్ళకి హాస్టల్ కావాలి. అబ్బాయిలన్నా ఏడ అక్కడెక్కడ పెట్టచ్చు, అమ్మాయిలను ఎక్కడ పెడతారు? భయం కదా ఆడబిడ్డను పెట్టాలంటే. అందువల్ల అందరూ వచ్చి నన్ను హాస్టల్ హాస్టల్ అడిగేది. నేను చాలా మంది ఇట్లా అడుగుతా ఉంటే ఇదేంట్రా ఇది చాలా సీరియస్గా ఉంది ఇష్యూ అని నేను వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే ఆయన రాత్రికి రాత్రి నేను ఆయన కష్టం ఎక్స్ప్లెయిన్ చేశాను. అయ్యా, ఆడబిడ్డలను ఎక్కడ పెట్టిపోతారు, నెక్స్ట్ ఇయర్ నీకు హాస్టల్, ఇప్పుడే హాస్టల్ కావాలా, కనీసం వంద మంది బిడ్డలన్నా చదివించుకోవాలి నేను ఇక్కడ హాస్టల్ పెట్టి అని అంటే అప్పటికప్పుడు ఆయన సంతకం పెట్టి నూట ఇరవై మంది ఆడబిడ్డలను పెట్టుకోవడానికి నాకు హాస్టల్ ఇచ్చినాడు. దాన్ని రాగానే ఓపెన్ చేసినాను నేను. మీరు ఇప్పుడు పోయి చూడండి, ఆ మేదరగిరిలో మేదరగిరిలో నూట ఇరవై మంది ఆడబిడ్డలను పెట్టుకొని ఒక హాస్టల్, ఆడబిడ్డల హాస్టల్ రన్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులందరూ ఎక్కడో పని చేసుకుంటున్నారు. కొంతమంది గుంటూరులో ఉన్నారు, కొంతమంది హైదరాబాద్లో ఉన్నారు, కొంతమంది బెంగళూరులో ఉన్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు, మా బిడ్డ క్షేమంగా ఉంది హాస్టల్లో అని. వాళ్ళ బాత్రూములు లేవంటే ఎవరో పెద్ద మనుషులను అడిగినా, అయ్యా నాలుగు బాత్రూములు కట్టించండి అయ్యా మీరు అని అంటే వాళ్ళు కూడా పని మొదలు పెట్టినారు, బాత్రూములు కడతా ఉన్నారు. ఇట్లా రోజుకొక పని రోజుకొక పని చేసుకుంటా పోతా. ఇంత పెద్ద ఊరిని, ఇంత పెద్ద నాశనం పూర్తిగా సర్వనాశనం ఐదు సంవత్సరాల్లో దీన్ని పట్టించుకోనటువంటి ఈ ఊరిని రాత్రికి రాత్రి నేను బాగు చేయగలను ఆలోచన చేయండి అమ్మా. సాధ్యము. మీరు ఒక కొట్టం వేసుకోవాలా, ఒక ఇల్లు కట్టుకోవాలా, ఎన్ని రోజులు టైం పడుద్ది? రెండు మూడేళ్ళు పడుతుంది. మరి నేను ఇంత పెద్ద ఊరిని మళ్ళీ బాగు చేయాలంటే నాకు ఎంత సమయం పడుతుంది, ఎంత సహకారం కావాలా, ఎంత ఓపిక కావాలా, ఎన్ని గంటలు పని చేయాలా? కానీ వదలను.
నేను మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా, వదిలే ప్రశ్నే లేదు. ఈ ఊరిని బాగు చేసి తీరుతానని మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా. నాకు తెలుసు ఇవన్నీ కూడా కష్టం, దీనికి డబ్బులు కావాలి, దానికి పైనుంచి డబ్బులు రావాలి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వస్తాయి, దాంట్లో ఏమి ఇబ్బంది ఏమీ లేదు, దాంట్లో సమస్య ఏమీ లేదు. కానీ ఇక్కడ ఉన్న లక్షా ముప్పై వేల మంది ఆడవాళ్ళు ఉన్నారు. అంటే మగాళ్ళ కంటే కూడా కొంచెం ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు ఆదోనిలో. అన్ని ఊర్లు అలాగే ఉంటారులే, కొంచెం ఎక్కువ ఉంటారు. ఇప్పుడు జనాభా అట్లా పెరిగింది. ఆడవాళ్ళు ఈరోజు కుటుంబాన్ని నడుపుతా ఉన్నారు. ఒకప్పుడు మగాళ్ళు వచ్చి, నేను మగాడిని, నేను చెప్పినట్టు వినాలా, నువ్వు కూర్చో అంటే కూర్చో, లే అంటే లే, వండి పెట్టు అంటే వండి పెట్టు అనేది ఒకప్పుడు. ఇప్పుడు ఆడవాళ్ళు చెప్తున్నారు, నువ్వు కూర్చో, నువ్వు లేయి, నువ్వు వంట చెయ్యి. చెప్తారా లేదా మీరంతా? మా ఆవిడైతే నాకు చెప్తుంది అప్పుడప్పుడు. ఎప్పుడన్నా ఆదివారం ఇంట్లో ఉంటాను కదా, మా ఆవిడ చెప్తుంది, వారం అంతా నేను పని చేసినాను, ఈ ఒక్కరోజు పొద్దున టీ పెట్టిన దగ్గర నుంచి రాత్రి దాకా నువ్వు వంట చేయంటే నేను బ్రహ్మాండంగా చేస్తా, ఆనందంగా చేస్తా, నాకు అట్లేం లేదు. భార్య బిడ్డలు చేసుకోవడం తప్పేముందమ్మా, అదే తప్ప కదా. అట్లా ఆడవాళ్ళు కూడా తెలివి అంటే బాగా బలం వచ్చింది. ఎలా వచ్చింది? ఆడవాళ్ళు ఈరోజు సంపాదిస్తున్నారు కాబట్టి. ఆడవాళ్లకు ప్రభుత్వాలు లోన్లు ఇస్తున్నాయి మీ అందరికీ, అవునా కదా? మగళ్ళకు లోన్లు ఇస్తాయా? ఎవరు నీకు ఇస్తే తాగిపోతావు నాయనా నువ్వు కదా అని ప్రభుత్వం చెబుతుంది. ఆడవాళ్ళకి పిలిచి పిలిచి డబ్బులు ఇస్తా ఉంది. దాంతో తప్పనిసరిగా మగాళ్ళకందరికీ ఆడవాళ్ళ మాట వినడం కంపల్సరీ అయిపోయింది. లేకపోతే ఆ డబ్బులు వచ్చేట ఆయన నేను ఇవ్వనంటే ఏం చేయాలి? ఈరోజు వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళకు వచ్చిన బ్యాంకు లోన్లు తీసుకొని విత్తనాలు కొనుక్కుంటున్నారు, ఎరువులు కొనుక్కుంటున్నారు. ఇంట్లో టౌన్లో అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేయాల్సి వస్తే ఆడవాళ్ళ లోన్లతో వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ఇంట్లో ఏదైనా అప్పో సప్పో ఉంటే మీరు తీసుకొచ్చే లోన్లతో వాళ్ళు అప్పులు కడతా ఉన్నారు. స్కూల్ అన్నాను, మళ్ళీ మీ అందరినీ కలిసినప్పుడు చెప్తాను. ఇవన్నిటినీ నీకు ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అంటే నేను అంటే వ్యక్తిగతనే కాదు, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలోంచి ఇవన్నీ చేయడానికి మేము ముందుకు వస్తా ఉన్నాం. వంద రోజుల మా పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి మీకు తెలియజేయడానికి మాత్రమే ఇంతసేపు నీతో మాట్లాడినాను. ఏది ఏమైనా చెప్పాల్సింది చాలా ఉంది, కానీ మీకు ఆకలి కూడా అవుతా ఉంది కాబట్టి నేను రెండు మ్యాచ్ చేయడం కష్టం కాబట్టి ఆకలికి ప్రాధాన్యత ఇచ్చి సభ ముగిద్దాం. ఏమ్మా మళ్ళీ కావాలి మనం కలుస్తూనే ఉంటాం, నేను మిమ్మల్ని వదిలిపెట్టను, సమస్య లేదు. మిమ్మల్ని అందరూ కూడా లకుపతి దీదీలు అయ్యేదాకా, మీరందరూ లక్షాధికారులు అయ్యేదాకా మీ అందరి బ్యాంక్ అకౌంట్లో కనీసం ఓ లక్ష రెండు లక్షలు ఉండేదాకా మిమ్మల్ని దయ్యంలాగా పీడిస్తా ఉంటా. ఏమమ్మా అక్క, నేను వదిలిపెట్టను, ఎందుకంటే నాకు ఓటేసిన పాపానికి మీరు నా వెనకాల పడ్డం కాదు, నేనే మీ వెనకాల పడతా ఉంటా. ఇంకా ఐదేళ్ళు వదలను మిమ్మల్ని. ఏదో రకంగా మిమ్మల్ని లక్షాధికారులను కోటీశ్వరులను చేసిన తర్వాతనే, మీరు సంతోషంగా ఉండడం చూసిన తర్వాతనే నేను ఆనందపడతానని మీ అందరికీ తెలుస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.